Hi friends, పర్ఫెక్ట్గా Gulabjamun ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలామందికి ఎలా చేసినా కానీ లోపటైతే ఉండలాగా వస్తూ ఉంటుందండి. అలా ఉండలాగా Gulabjamun ఉండకుండా ఉండాలి అంటే పిండిని ఎలా తడుపుకోవాలో చూసేద్దాం. నేను two hundred grams instant gulab jamun powder తీసుకున్నాను. ఇందులో చిన్న టీ గ్లాసుడు పాలతో ఉండలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతేనండి, ఇంకా ఇందులో ఏమీ వేయనవసరం లేదు. వీటిని చిన్న గోలీ సైజు లాగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ two hundred grams gulab jamun mix పౌడర్కి five hundred grams sugar తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇదంతా కూడా పాకంలాగా పట్టుకొని వేపిన గులాబ్ జామున్ని ఇందులోకి వేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు గులాబ్ జామున్ మిక్స్ పౌడర్లో కావాలి అంటే లైట్గా మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఏమీ కలపలేదండి. ఈ విధంగా ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ రెడీ అయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.